ఒకసారి కరీంనగర్లో అద్వాని గారి బహిరంగ సభ ఉండే ఉదయం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ మేము గెస్ట్ హౌస్ ఎవరు ఉదయం ఉదయం గంటలకు మేము ఐదో కార్యకర్తలు కలిసి ఆ సర్కిల్ను సర్కిల్ చుట్టూ జెండాలు కడుతున్నాం బ్యానర్లు కడుతున్నాం విద్యా సరోవర హైదరాబాద్ వచ్చారు అప్పుడే వస్తున్నారు కార్లో ఆ గెస్ట్ హౌస్ దగ్గర మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అక్కడ కారు ఆపి ఏం చేస్తున్నారా ఇంకా అని చెప్తారు ఫ్లెక్స్లు కడుతు బ్యానర్లు కడుతున్నారు సార్ అంటే ఇంకా పడుకోలేదన్నారు లేదు సార్ ఇంకా రెండు చౌరస్తాలు లేదు సార్ ఆ రెండు చౌరస్తాలు అలంకరణ చేసాక పడుకుంటాం సార్ పడుకునే టైం ఉండదు సార్ అంటే వాళ్ళ ఆశ్చర్యపోయి నువ్వు ఇంకో సర్కిల్ పూర్తి చేసేసరికి ఎంత టైం పడుతుంది అంటే సార్ మార్నింగ్ సెవెన్ అయితే సార్ అని సరే సెవెన్ ఓ క్లాక్ ఆ రెండు సర్కిల్ జెండాలు కట్టిన తర్వాత నువ్వు స్నానం చేసి వెంటనే గెస్ట్ హౌస్కి వచ్చినా గెలవాలని చెప్పి ఉదయం గెస్ట్ హౌస్ పోయిన తర్వాత వాళ్ళ గన్మని పిలిచి ఒక ఫ్లాస్క్ ఒక టీకప్ ఒక బ్యాగ్ నా చేతికిచ్చి నువ్వు ఎవరు అద్వానీ గారు వెంట నువ్వే ఉండాలి నువ్వే వెంట ఉండాలి అద్వాని గారికి ఛాయ్ అంటే చాలా ఇష్టము గంట గంటకు ఛాయ్ తాగుతారు ఆ ఛాయ్ ఇవ్వాల్సిన బాధ్యత మీదే అని చెప్పి అక్కడ ఉన్నటువంటి డాక్టర్ జన్మరావు గారు ఇల్లుపెట్టే వారి ఇంట్లో నుంచి ఛాయ్ తీసుకురావాలే నువ్వు ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఆ బాధ్యతను అప్పిపోయాక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక వంద ఛాయ్ ఇచ్చిన అద్వాని గారికి లాస్ట్కి చివరికి అద్వాని గారు పోయేటప్పుడు కూడా బుక్లో రాసినాన్ని చెప్తున్నారు విజయసాద్ రాసినాని చెప్తున్నారు ఆ బుక్ అద్వాని గారు పోయేటప్పుడు కూడా ఇవాళ మొత్తం నాకు ఈ మీటింగ్లు ఈ సమావేశం అంతా చూసినాక నాకు ఛాయ్ బాగా నచ్చిందని చెప్పి అన్నట్టు కూడా కానీ అంత అదృష్ట అవకాశం కూడా ఒక చిన్న మాలాంటి అందరికీ ముఖ్య రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు వారు కూడా అనేక సందర్భాలు అనేక ఉద్యమాలు గురించి నవీన సిద్ధాంతం కోసం పరిచి మా ఇద్దరు అప్పుడు విద్యాసావు గారు మాకు రామకృష్ణారెడ్డి గారు మా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇట్లా అనేక ఈ పుస్తకంలో కూడా ఇటువంటి మంచి మంచి అంశాలు మాలాంటి వ్యక్తులకు కానీ రాజకీయాలకు రావాలనుకున్నటువంటి నేటి వ్యక్తులకు కానీ స్ఫూర్తిదాయకమైన అంశాలు దీనిలో ఉంటాయని చెప్పి ఆశిస్తూ తప్పకుండా వీటిని ఆచరిస్తాం ఆచరణలో చూపడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను భారత్ మాతాకి జై